ఎన్నడూ లేని శ్రీకాకుళం అభివృద్ధిని రానున్న రోజులలో చూస్తారని, నగరాలకు ధీటుగా గ్రామాలను కూడా అభివృద్ధి చేస్తామని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ గురువారం అన్నారు. సుపరిపాలన తొలి అడుగులో భాగంగా మండలం కళింగపట్నం 67వ బూత్ వమరవల్లి తొనంగి గ్రామాలలో ఇంటింటికి వెళ్లి ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధిని వివరిస్తూ గ్రామాలలో చేయవలసిన పనులను పరిశీలించారు. అనంతరం గ్రామాలలో ఉండే సమస్యలను, ప్రజా సమస్యలను అడిగి ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయో లేదో తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని, ఎటువంటి సమస్యనైనా ఎప్పుడైనా ఎక్కడైనా నాకు తెలియజేస్తే సమస్య పరిష్కారం అయ్యే విధంగా చూస్తానన్నారు.
ఈ పెద్ద ఆయన ఈయన తీసుకున్న ఇది ల్యాండ్ ఈయన కొనుక్కున్నాడు. కొనుక్కుంటే ఇది మొత్తం దగ్గర దగ్గర ఎంత అయింది భూమి? 78 సెంట్లు కొనుక్కుంటే అప్పుడు మన ప్రభుత్వం 14-19లో శుభ్రంగా ఈ పాస్బుక్ ఇచ్చాం. ఇస్తే గత వైసీపీ వాళ్ళు ఇప్పుడు కూడా సిగ్గు లేకుండా రోడ్లెక్కి తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నిస్తున్నారు. మీకు 11 వచ్చాయి, రేపు ఆ ఒకటి పక్కన లెగిసిపోయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఇంకా సిగ్గు ఇదేంటండి, ఈయన కష్టార్జితం కొనుక్కున్న భూమికి ఈ ఫోటోలు ఏంటి? లేనిపోని ఆర్భాటాలు, లేనిపోని ప్రచారాలు, సొంత డబ్బాలు కొట్టుకొని సొంత పత్రిక సొంత ఛానల్ పెట్టి ప్రభుత్వ ధనం దుర్వినియోగం చేసి మీకు ఈ ప్రచార ఆర్భాటాలు తప్పించి రెండో పని లేదు. వైసీపీ నాయకులు దీనికి ఏం సమాధానం చెప్తారు? ఎటువంటి నిరాడంబరంగా ప్రభుత్వ సింబలేసి ఇచ్చాం, ఇది కరెక్టా? మీరు గొప్పలు చెప్పుకొని ఏమైనా రాజారెడ్డి కొనేసి ఇచ్చాడా? జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తాత ఇచ్చాడా ఈయనకి భూమి?
అందరికి అవే ఉన్నాయి బాబు.
లేకపోతే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న ఇచ్చాడా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి కొనేసి ఇచ్చాడా? వైసీపీ నాయకులు ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని కొద్ది రోజులు మీరు మేము ఏం చేస్తున్నామో, మా ప్రభుత్వం ఏం చేస్తుందో గమనించాలా, సూచనలు సలహాలు ఇవ్వాలా. రోడ్డెక్కి ప్రజలను తప్పుదోవ పట్టిస్తే ప్రజలు గుడ్డిగా నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకంటే నువ్వు 3000 అని చెప్పి పెంచుకుంటూ పోతానని చెప్పి 5 సంవత్సరాలకు 1000 రూపాయలు పెంచాం. మేము 4000 మాట ఇచ్చాం, పెంచి 3 నెలలు కలిపి ఇచ్చాం. తర్వాత 3000 6000 ఇచ్చాం, 5000 10,000 ఇచ్చాం. తల్లికి వందనం ఒక్కొక్కరికి ముగ్గురు పిల్లలుంటే 39,000 వేసాం అక్కడ. అలాగే ప్రతి సిలిండర్ 3 సిలిండర్లు ఇస్తానని చెప్పావు, 2 సిలిండర్కి ఆల్రెడీ డబ్బులు పడ్డాయి. నువ్వు ఒక్కరికేసి మేనమామని గొప్పలు చెప్పావు, మేము అందరికి వేసాం. మేము సొంత అన్నదమ్ముడిలాగా ప్రతి పిల్లలకి లోకేష్ అన్న ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద కొడుకులా చేస్తున్నారు. ఇక నా అన్నదాత సుఖీభవ 20,000 చెప్పాం, రేపు 7,000 వేస్తాం. మహిళలందరికీ ఉచిత బస్సు ఆగస్టు 15 నుండి అని చెప్పాం. ఆధార్ కార్డు పట్టుకొని బస్సు ఎక్కొచ్చు అని కూడా చెప్తున్నాం. అలాగే మత్స్యకార సేవలో మత్స్యకారుల సోదరులందరికీ నిషేధ కాలంలో 10,000 నువ్వు ఇచ్చి గొప్పలు చెప్తే మేము 20,000 ఇచ్చి వాళ్ళకి చేసి చూపించాం. ఇది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అంటే. అంతేగాని ఇలాగా ఆర్భాటంగా రేషన్ కార్డు ఆర్భాటంగా ఇలాగా బొమ్మలు వేసుకొని ఈయన కొమరవల్లిలో మాలి అప్పారావు గారు కష్టార్జితంతో ఆయన కొనుక్కున్న భూమికి ఈ ఫోటోలు ఏంటండి?
రాముతే
ఎవడికి ఉంది ప్రచారం పిచ్చి?
ఈ చారుగా వెళ్ళిపోతే మన పట్లు వెళ్ళిపోలే అనుకున్నాం.
వైసీపీ నాయకులకి నేను అడుగుతున్నా,
అందరికీ పట్లు కలిపి.
అడ్డగోలుగా రోడ్లెక్కి వాగుతున్న వైసీపీ నాయకులకి, అడ్డగోలుగా వాగుతున్న వైసీపీ నాయకులకి నాకు సమాధానం చెప్పండి. ఎవరికొంది ప్రచారం పిచ్చి? ఎవరికొంది లండన్ పర్యటనలు చేసుకొని లేనిపోని డబ్బులు ఖర్చెట్టి ఎవడు పేపర్ యాడిచ్చుకొని బ్లూ మీడియాని పెంచి పోషించుకునేది ఎవరు? ఎవరికొంది ప్రచారం ఆర్భాటం? దీనికి సమాధానం ఏంటి చెప్తారు? ఇక్కడ ఫోటోలు ఏంటి? రేషన్ కార్డులో ఫోటోలు, వీటికి ఫోటోలు, పాస్బుక్లకు ఫోటోలు, మన తాతల తండ్రులు ఇచ్చిన ఫోటోలు.
వట్టి మీద రాయేసిన ఫోటో.
మీరు చేసిన దానికి సిగ్గు పరువు లేకుండా, సిగ్గు ఒగ్గు లేకుండా ఇంకా అడ్డగోలుగా వాగితే మీకు ఇంకా ప్రజలు బుద్ధి చెప్పే టైం దగ్గర పడింది.
సార్ సార్ ఆ జాయింట్లు తీసి ఏర్పాటు చేయించండి సార్, చాలా.
మీరందరూ